మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న one of the top music డైరెక్టర్స్లో ఒకరు కీరవాణి గారు. ఎన్నో ఏళ్లుగా మంచి మంచి పాటలతో, మ్యూజిక్తో ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న ఆయన RRR మూవీతో ఆస్కార్ని కూడా సొంతం చేసుకున్నారు. కీరవాణి గారి భార్య పేరు వల్లి. ఆమె రాజమౌళి గారి సినిమాలకి లైన్ ప్రొడ్యూసర్గా పనిచేస్తూ ఉంటారు. అయితే ఈ దంపతులకి ఇద్దరు అబ్బాయిలున్న సంగతి తెలిసిందే. పెద్ద అబ్బాయి కాలభైరవ, తను సింగర్. రెండవ అబ్బాయి సింహ, తను హీరోగా ఎంట్రీ ఇచ్చి మత్తు వదలరా 2 సీజన్స్తో సూపర్ హిట్ అందుకున్నాడు. అయితే రీసెంట్గా కీరవాణి గారి రెండవ అబ్బాయి సింహ ఒక ఇంటివాడయ్యాడు. మురళీమోహన్ గారి అబ్బాయి కూతురు రాగా మాగంటిని ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు సింహ. రాగా ఫార్మింగ్ బిజినెస్లో ఉంది. సుధాన్య పేరుతో ఫార్మర్స్కి సపోర్ట్ చేస్తూ తన కెరియర్లో ముందుకు వెళ్తోంది. అయితే ఈ జంట పెళ్లి దుబాయ్లో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సమక్షంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఆ వెడ్డింగ్ ఫొటోస్ని సింహ ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఇప్పటికి 6 ఇయర్స్, ఎప్పటికీ మరిన్ని అంటూ రాసి పెట్టి ఉంది అని క్యాప్షన్ మెన్షన్ చేశాడు సింహ. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.